i గ్రామ అభివృద్ధికి కృషి చేస్తాను సర్పంచ్ బంధం జయశంకర్ భూపాల్పల్లి జిల్లా మహాముత్తార మండలంలోని సింగపల్లి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని నూతనంగా ఎన్నికైన సర్పంచ్ బంధం బసవయ్య మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో తమ అమూల్యమైన ఓటు వేసి సర్పంచ్ గా గెలిపించినందుకు గ్రామ ప్రజలకు ఓటర్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా వెంటనే పరిష్కరించడానికి మీ కండ్ల ముందు ఉంటానని ఇచ్చిన హామీలన్నీ మాట తప్పకుండా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు ప్రభుత్వ పథకాలు ప్రతి ఇంటికి చేరేలా ముందుండి కృషి చేస్తానని సూచించారు సపోర్ట్ ఇచ్చి మధ్య మద్దతు తెలిపి అన్ని పుట్టుబ తరఫున టీఆర్ఎస్ తరఫున అన్ని గెలిపించిండు ఆయన యొక్క ఆదేశాలు ఏవి సింగంపల్లి గ్రామంలో ఆ యొక్క ఆదేశాలు ఏమనగా వాటిని అభివృద్ధి ఇప్పుడు ఉన్నదానికంట మెరుగ్గా చేస్తానని ఒప్పందం చేసుకున్నా కాకపోతే అది ఏ లో ఏ విషయాలు కానీ వెనుకబడి ఈ మారుల ప్రాంతంలో అవి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలని ఎప్పటి నుండో ప్రజలు కన్న కళలు నాలో అవి కంపల్లి సరిగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన వచ్చింది దీన్ని నిలబడడం జరిగింది ఈ సింగంపల్లి గ్రామ పెద్దలు కూడా అందరు నాకు సపోర్ట్ చేసి గెలిపించుకున్నారు కాబట్టి నేను తప్పనిసరిగా ప్రభుత్వ దృష్టికి నాతోటి కానీ మా డివిజన్ స్థాయిలో ఉన్న అధికారంలో ఉన్న కుటుంబ కానీ ఇంకా ఎవరి ప్రాణి అయిన స్థానంలో నేను టీఆర్ఎస్ తరఫున తీసుకుపోతానని హామీ చేయడం జరిగింది పెద్ద మనుషులందరికీ అని గెలిపి గెలిపించుకున్నారు ఓకే సర్పంచ్ గారు భారీ మెజార్టీతో గెలిపించుకున్నందుకు ఈ సింగంపల్లి ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఇది చెర్ల చెర్ల కింద కానీ అవి ఫీల్డ్ ఛానల్ ఫీడర్ ఛానల్స్ మరి లేకపోతే ఈ రోడ్లు గుంతలు అలాంటి బురద గుంతలు పోవడానికి అగ్రికల్చర్ రోడ్లు కానీ అలాంటివి లేవు నెత్తిన మూటలు మూసుకొని పోవడం వాళ్ళు మందు బస్తాలు కానీ ఎరువులు కానీ అందులో పొలాలు వేసుకొని చాలా కష్టంగా ఉన్నాయి అలాంటి మా ఊర్లో తిరగడానికి వర్షాకాలంలో ఇట్లా ఆ గుంతలు నీళ్ళు అవన్నీ బుడ్డలు నడిచిపోవడం చుట్టుపక్కల వాగులు ఆ నీళ్ళు వర్షం అతివృష్టి జరిగినప్పుడు ఇండలకెళ్ళి బయటికి వెళ్ళకుండా భయభ్రాంతాలకు గురవుతున్నారు అట్లా అలాంటి అవకాశాలు అవకాశాలున్నాయన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాల్సి ఉంది మీరు ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా నెరవేరుస్తారు అంతే కదా